రెడ్డి గారు ఉండగా 2500 ధాన్యం వరి కోత మిషన్లు గంటకి 2500 వచ్చేది. ఇవాళ 4000 రూపాయలు, 4500 రూపాయలు. ఇవాళ కృష్ణా జిల్లా వెస్ట్ గోదావరిలో చూసుకోండి వెళ్ళి, పంట కోయటానికి 4000 నుంచి గంటకి, వరి కోత మిషన్కి గంటకి 4000 నుంచి 4500. ఏ ఇదే అగ్రిటెక్. ఈయన ఏం చెప్తాడంటే, ఈయన కొత్తగా కనిపెడతాడంటే వ్యవసాయంలో యంత్రాలని. నువ్వు కనిపెట్టేదండి ఆల్రెడీ ప్రపంచం అంతా, ప్రపంచంతో పాటుగా ముందు వెనక ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యవసాయం మొత్తం కూడా గట్లేయటానికి, ఆఖరికి గట్లేయటానికి కూడా యంత్రాలనే వాడుతున్నారు, లెవెల్ చేయటానికి ట్రాక్టర్లనే వాడుతున్నారు, దున్నటాకి దమ్ముకి దేనికి కాదు, ప్రతిదానికి రోటోవేటర్ వేస్తున్నారు. అన్నీ ఏది లేదు పలాంది లేదని చెప్పు. ఉడుపుకి యంత్రాలు ఉన్నాయి, అంటే ట్రాన్స్ప్లాంటేషన్కి, నారుమళ్ళు పోయటానికి, కలుపుకి యంత్రాలు వచ్చినాయి, కలుపుకి డ్రోన్లో స్ప్రే చేస్తున్నారు. మీరేం డ్రోన్ కనిపెట్టలేదు కదా. డ్రోన్ అప్పటికే మీరు వచ్చేప్పటికే, మీరు ఎక్కి ప్రమాణ స్వీకారం చేసేప్పటికే డ్రోన్తో పిచికారీ చేస్తున్నారు కదా. ఎక్కడ లేదు, ఏమి లేదు. కోత కూడా మిషన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. ప్రతిదానికి చెరుకు పంట కోత కోసానికి మిషన్లు ఉన్నాయి, మినుముకి కోత మిషన్లు ఉన్నాయి. ప్రతిదానికి నువ్వు పేరు చెప్పు, పలానా దానికి లేదని చెప్పి ప్రతి దాంట్లో యాంత్రీకరణ వచ్చేసింది కదా. ఇవాళ మీరు ఏం చెప్తారు? ఫుడ్ ప్రాసెసింగ్, నారా చంద్రబాబు నాయుడు గారు మీ ఇష్టం, ఈ 20 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి గారిది కాకుండా కొత్తగా ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొచ్చింది ఏమైనా ఉంటే మీరు చెప్పండి. ఏంటి ఫుడ్ ప్రాసెసింగ్? మామిడికి ఏమైనా చేశారా మీరు? మామిడి 12 రూపాయలు, మేము 8 రూపాయలు ఇప్పిస్తా ఉన్నారు. 8 రూపాయలు ఇప్పించారా ఎవరికన్నా? మీరు 4 రూపాయలు ఎప్పుడు ఇచ్చారు? జీవో ఎప్పుడు ఇచ్చారు? డబ్బులు ఇప్పుడు ఏంటి? మే మాసంలోనేమో అడావుడిగా క్యాబినెట్ తీర్మానం చేసి జీవో అంటారా? నవంబర్కి వచ్చాక డబ్బులు వేస్తారా? మీ హెలికాప్టర్లు మాత్రం డబ్బులు కట్టేస్తారు వెంట వెంటనే. ఈనాడు పేపర్ అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు ఇచ్చేస్తారు. మీరు పెట్టిన తప్పుడు కేసుల్లో తప్పుడు వాదనలు చేయటానికి, బలపరచటానికి, లోద్రాకి కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారు. దానికి మాత్రం డబ్బులు ఉంటాయి. మీరు హామీ ఇచ్చి డబ్బాలు కొట్టుకున్నటువంటి మామిడి రైతుకు 4 రూపాయలు ఇవ్వటానికి మాత్రం మే నుంచి ఇప్పుడు దాకా మీ దగ్గర డబ్బులు లేవు.
ప్రపంచ వేదికగా మార్కెటింగ్. ఆంధ్రప్రదేశ్లో పండించినటువంటి ధాన్యాన్ని తెలంగాణ అమ్ముతాకి దిక్కులేదు. మనోడు మీ శిష్యుడు తెలంగాణ బోర్డులో పోలీసులను పెట్టి ఆంధ్రా నుంచి ధాన్యాన్ని రానివ్వట్లా. పక్క రాష్ట్రాన్ని అమ్ముకుంటాకి లేకపోతే పట్టించుకునే దిక్కు లేదు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవడొక్కడ మీరు పట్టించుకొస్తున్నారు? ఎవరన్నా ఒక్కడో ఏ మంత్రి పట్టించుకుంటున్నాడు? ముఖ్యమంత్రిది లేదు, అలాగే డిఫాక్టో సీఎంకి లేదు, బాగా ఆకాశానికి కబుర్లు చెప్పినటువంటి డబ్బాలు కొట్టినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రికి లేదు, ఉప ముఖ్యమంత్రికి లేదు, వ్యవసాయ శాఖ మంత్రికి లేదు, మార్కెటింగ్ శాఖ మంత్రికి లేదు, సివిల్ సప్లైస్ మంత్రికి లేదు. ఆంధ్ర రాష్ట్రం దాటి ఎక్కడికైనా గింజ వెళ్తుందా? వెళ్తే కదా రేటు, రైతుకు రేటు రావటానికి. మీరు ఇప్పించలేరు, కనీసం సరిహద్దు దాటి ఇస్తా కూడా మీకు చేత కాదు. మళ్ళీ అంతర్జాతీయంగా అమ్మాలంటే, బయట దేశాల్లో అమ్మాలంట, పంచసూత్రాలంట. అసలు ఈ డ్రామాలు ఎంతసేపు, ఈ డబ్బా కబుర్లు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తాడు. ఏంటంటే మొన్న వెళ్ళాడు ఆయన కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రిలో చెట్టు కింద సెటప్ వేశాడు. రైతులు బాధలు చెప్తున్నాను, చెట్టు కింద ఒకటి సెటప్ వేశాడు. తెలుగు రైతులందరితో షూటింగ్ పెట్టాడు. వెళ్ళే స్పీచ్ చెప్తాడు, రైతు కాలరెగరేసుకునేలాగా చేస్తా అంట. నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు వినండి, తెలుసుకోండి. మీరెక్కిన ఈ 20 మాసాల్లో రైతుకి కాలరెగరేసుకోవడం సంగతి తర్వాత దేవుడెరుగు, ఒంటి మీద చొక్కా కూడా గతిలేని పరిస్థితి వచ్చేస్తున్నాయా. మీ దిక్కుమాలిన పరిపాలన వల్ల రైతులకి కాలరెగరేసుకోవడం తర్వాత సంగతి, ఒంటి మీద చొక్కా కూడా లేని పరిస్థితికి ఆ గతిలోకి తీసుకొస్తున్నారు. రైతుల్ని గాలికి వదిలేరు. ఇవాళ గాలికి వదిలేసి ఇవాళ పెద్ద పెద్ద మీటింగులు చెప్తారు. ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ నెల 24 నుంచి రైతన్న మీకోసం అంట. నిన్న టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాడు. ఏంటంటే అన్నదాతల ఇళ్లకు ప్రజాప్రతినిధులు, అధికారులు పంచసూత్రాల అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై అవగాహన అంట. కొనే దిక్కు లేదురా బాబు ఇక్కడ అని ఏడుస్తుంటే ఎమ్మెల్యేని ఆఫీసర్ని ఇంటికి పంపిస్తా అంట. పంపించు, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు, పంపించు, తొందరగా పంపించు, పంపించండి చంద్రబాబు నాయుడు గారు, తొందరగా పంపించు మీ ఎమ్మెల్యేలని తొందరగా, ఎంత తొందరగా రైతుల దగ్గరికి పంపిస్తే అంత మంచిది.
గన్మెన్లు లేకుండా, పక్కన తెలుగుదేశం గోండాలు లేకుండా మీ ఎమ్మెల్యేలను ఒక్కళ్ళని వెళ్ళమని చెప్పు రైతుల దగ్గరికి. పోలీసుల్ని, లోకల్ ఎస్ఐల్ని, లోకల్ కానిస్టేబుల్ని, లోకల్ సిఐని, డిఎస్పిని, తెలుగుదేశం గోండాలు లేకుండా ఒక్కళ్ళు వెళ్ళమని చెప్పండి. ఏం జరుగుతుందో చూడండి ఒకసారి. ఇవన్నీ చెప్పండి ఈ పాఠాలు, అవి పంచసూత్రాలు. మీరు మొత్తం లండన్లో అమ్ముకోండి మీ బియ్యాన్ని, లేదా ఆఫ్రికాలో అమ్ముకోండి, అమెరికాలో అమ్ముకోండి. ఇక్కడ అమెరికా నుంచి తీసుకెళ్ళి అక్కడ రోడ్డు మీద పెట్టి అమ్మండి, అద్భుతం, బోలంత రేటు వస్తుంది. చెప్పండి వెళ్ళి. ఊళ్ళో కొనే దిక్కు లేదా? ఇవాళ ధాన్యం ఉంది, జరుగుతుంది. ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాదాపుగా మొత్తం అంతా కూడా ఎందుకని కామన్ వెరైటీ అయినటువంటి 13 18, 12 62, 12 80, 12 82 ఈ మూడు రకాల మీదే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేజర్గా మెజారిటీ రైతాంగం మొత్తం ఈ రకాలనే ఊడ్చినాయి కామన్ వెరైటీ. ఈ సార్వాలో, ఈ ఖరీఫ్లో మేజర్గా 13 18, దాని తర్వాత 12 82, 12 62 ఈ మూడు రకాలని మేజర్గా ఊడ్చారు. సన్నాలు ఊడ్చారా అంటే సన్నాలు ఏ వెరైటీ ఊడ్చారు? చాలా తక్కువగా ఊడ్చారు, చాలా మినిమం చోట్లే ఊడ్చారు. మరి అవి మీరు తెలంగాణ సరిహద్దు దాటించండి, రాబోయే రోజులు ఇంకా సన్నాలు కోయటానికి ఇంకా టైం ఉంది, ఇంకో 20 రోజులు నెల రోజులు ఉంది. అంటే ఏ గ్రేడ్ వెరైటీ బోర్డర్లో మీరు మీ ఓటుతో మాట్లాడి ఆ దండనాలు అడ్డంకులు తీయించండి, కనీసం రేట్ అన్నా వస్తుంది. నువ్వు ఎట్లాగ ఇప్పించలేవు చంద్రబాబు నాయుడు గారు, కనీసం పక్క రాష్ట్రానికైనా అమ్ముకుంటారు. ఇవాళ ఎందుకని అందరూ వెళ్ళారు? ఖరీఫ్లో ఈ 13 18 కానీ, 12 82 కానీ, ఈ 12 62 కానీ, ఈ వెరైటీ మరీ ప్రత్యేకించి 13 18 కానీ వేస్తే 40 బస్తాలు వస్తుందని చెప్పని, ఎకరాకి 40 బస్తాలు పండుతున్నాయి. ఈ మోంతా తుఫాన్ వల్ల ఏమైంది? ఇవాళ 29, 30, 31 బస్తా దిగుబడి వస్తుంది. మీరేమో పంట నష్ట పరిహారం తెలుగుదేశం వాళ్ళకే రాస్తారా? తెలుగుదేశం వాళ్ళలో కూర్చొని రాస్తారా? ఈ క్రాప్ చేయరా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంట మీదకొచ్చి, చేను మీదకొచ్చి ఇది ఏ పంట అనేది నమోదు చేసిన దాఖలా ఉందా మీ రెండేళ్లలో? ఏ విత్తనం ఊడ్చారో కూడా మీ దగ్గర ఆధారం లేదు, ఈ క్రాప్ లేదు, అరకొరగా ఈ క్రాప్ చేశారు అది చిట్ట చివరిలో. మరి ఇవాళ ధాన్యం కొనే దిక్కు లేక ఇవాళ 75 కేజీలు 1450 రూపాయలు, 75 కేజీలు 1450 రూపాయలు ఇవాళ అది ఏమీ పాడవకుండా ఉంటే, గింజ చెడకుండా ఉంటే, రంగు మారకుండా ఉంటే 1450 రూపాయలు, కొన్ని చోట్ల 1400 రూపాయలు. ఎవడు పట్టించుకుంటాడు? ఎవడు పట్టించుకుంటున్నాడు? ఈయన ఇంత సోకు చేస్తున్నారు. రైతుల ఇళ్ళకి పంపించండి, తొందరగా పంపించండి. 24వ తారీఖున మొత్తం వెళ్ళి తీయించండి. రైతులు తిరగబడరా? వాళ్ళు కాలర్ ఎగరేసు, రైతులు కాలర్ ఎగరేసుకోవడం తర్వాత సంగతి. మీ వాళ్ళ మీ ఎమ్మెల్యేలు కాలర్లు పట్టుకోకుండా ఉంటే చాలు, కాలర్లని చొక్కాలు వేసుకెళ్ళమనండి మీ ఎమ్మెల్యేలని. ఇవాళ ఇన్ని బాధలు పడుతుంటే వరికోత మిషన్ ఏమో సుమారుగా 4000, 4500 గంటక ఖర్చులు పెరిగిపోతున్నాయా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా పంట నష్ట పరిహారం కింద దాదాపుగా నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరానికి 10,000 రూపాయలు వచ్చేది. క్రాప్ ఇన్సూరెన్స్ మీరు చేయరు, మాది బాధ్యత లేదంటారు. ఇవాళ ఏమైంది? ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది రైతులకు మీరు చేస్తున్నారు? 85 లక్షల రైతులని చెప్తున్నాం కదా. 85 లక్షల రైతుల్లో ఎంతమందికి మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేశారు? చేయరు. మీరు చేయకపోగా వాళ్ళని చేసుకోమంటారు. వాళ్ళు చేసుకునే పరిస్థితులు ఉన్నాయా వాళ్ళ? ఇవాళ మీరు ఎక్కిన తర్వాత, కాలు మోపిన తర్వాత వచ్చినటువంటి 15, 16 వాతావరణ ప్రతికూలతల పరిస్థితుల వల్ల, అది తుఫాన్లా లేకపోతే అతి వర్షాలా గాలివాన్లా ఏదన్నా కానీ రైతుకు నష్టపోతే ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ రాలేదే. పంట నష్టపరిహారం ఎవరికైనా ఇచ్చారా?